Hello friends, Brahmamudi serial March twenty second ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో యామిని రాజ్ చేస్తున్నదంతా కావ్య చూస్తుంది కదా. ఈరోజు అయితే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, రాజ్ని ఎందుకు రామ్గా మార్చిన అనేది తెలుసుకుంటుంది అనమాట. అండ్ అలాగే రా రాజ్ కోసం కొత్త గతాన్ని సృష్టించి పరిచయం చేస్తున్నారు. ఇదే నీ గతాన్ని పరిచయం చేస్తున్నారు అనమాట యామిని. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయింది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. రాజ్ గతం మర్చిపోయాడు, ఆరు నెలలుగా కోమాలో ఉన్నాడు అని చెప్పి డాక్టర్ అబద్ధం డాక్టర్ చేత అబద్ధం చెప్పిస్తుంది అనమాట యామిని. రాజ్ రామ్ మీకు తలకు బాగా దెబ్బ బలంగా దెబ్బ తగిలింది, స్ట్రెస్ తీసుకోవద్దు, తనకే గతం గుర్తు రావాలని ప్రెజర్ తీసుకుంటే మళ్ళీ కోమాలోకి వెళ్ళే ప్రమాదం ఉందని డాక్టర్ చెప్తారనమాట. అది విన్న కావ్య బయట కిటికీలో తొంగి చూస్తున్న కావ్య నాకు గతం గుర్తు తెప్పిస్తే ప్రమాదమా, అలా చేయకూడదు అని కావ్య అనుకుంటుంది. గతం గురించి ఏదైనా చెప్పాలనుకుంటే చిన్న హింట్ ఇచ్చి వదిలేయాలి, డీప్గా ఆలోచించేలా చేయకూడదు. రామ్ నీ బ్రెయిన్ అసలు స్ట్రెస్ అవ్వద్దని డాక్టర్ అంటారనమాట. సరే అలాగే చేస్తాను, ఎక్కువగా ఆలోచించను అని రాజు అంటాడనమాట. ఏంటండి ఈ పరిస్థితి, నేను మీ కళ్ళ ముందుకు వచ్చిన ఎవరో తెలియని వ్యక్తిగా మీరు మిమ్మల్ని నేను గట్టిగా కౌగిలించుకొని ఏడవాలని ఉందని అని చెప్పి కావ్య బయట నుంచి బాధపడుతుంది అనమాట. ఇంకా తర్వాత రాజు యామిని వెళ్తారు. మళ్ళీ యామిని ఏమో, బావా నిన్ను ఒక స్పెషల్ ప్లేస్కి తీసుకెళ్తాను, నువ్వు గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేకుండా నీ గతాన్ని నేనే నీకు పరిచయం చేయబోతున్నానని యామిని అంటుందన్నమాట. ఆ మాటలు కావ్య అంటుంది. ఆయన గతం పరిచయం చేస్తున్నారు, నాకు తెలియని ఆయన గతం ఏంటి, ఎలాగైనా ఫాలో చేయాలని చెప్పి వాళ్ళని ఫాలో అవుతుందన్నమాట కావ్య. ఇంకోవైపు అపర్ణ పడుకొని ఉంటే వాళ్ళ అత్త ఇందిరాదేవి గారు పాలు తీసుకొని వస్తుందన్నమాట. పాలు తీసుకొచ్చి లేచి తాగమ్మ అపర్ణ, ఆకలితో ఉంటే నీరసంగా ఉంటావు, లే అపర్ణ అపర్ణ అని పిలుస్తుంది అనమాట. కానీ అపర్ణ మాత్రం ఉలకదు పలకదు, జీవోత్సవంలో పడి ఉంటుంది. దాంతో ఆవిడకి భయం వేసి సుభాష్ సుభాష్ రారా అపర్ణ లేవట్లేదని చెప్తుంది అనమాట. ఇందిరాదేవి సుభాష్ పిలిచి లేవదు లేవ ఇద్దరు పిలిచినా లేవదనమాట. ఇందులో అందరూ వస్తారు, ధాన్యలక్ష్మి ప్రకాశం పిలిచినా లేవదు అనుకున్నా. అప్పుడే రుద్రాణి అత్త వచ్చి ఏదో పుల్లబెట్టడానికి ట్రై చేస్తుంది అనమాట. అనుకున్నా ఇలాంటి ఏదో జరుగుతాయని అనుకున్నా, అందుకే రాజు కర్మకాండలు చేద్దామని అనుకున్నాను, అందరూ నా మాటను కొట్టి పారేశారు, ఇప్పుడు చూడండి వదిన పరిస్థితి ఎలా తయారైందో అని రుద్రాణి అంటుందన్నమాట. అప్పుడు ప్రకాశం వారిస్తాడు, ఆపుతావా ఇక్కడైనా నువ్వు కొంచెం మంచి మాటలు మాట్లాడతావా అప్పుడు అంటాడనమాట. ఇప్పుడు రుద్రాణి ధాన్యలక్ష్మి ఉంటుంది, అక్క తిని రెండు రోజులు అయింది అందుకనేమో నీరసంగా ఇలా అయిపోయిందని ధాన్యలక్ష్మి అంటుందన్నమాట. ఇంకా సుభాష్ గట్టిగా పిలవడంతో అపర్ణ అనేసరికి లేస్తుందనమాట. ఏమైంది, ఇక్కడ ఏం చేస్తున్నారు, అందరూ ఇక్కడ ఎందుకున్నారు అని అడుగుతుందన్నమాట. నువ్వు ఉలుకు పలుకు లేకుండా పడుంటే ఏమైందని అంతా కంగారు పడిపోయారు వదినా అని రుద్రాణి అంటుందన్నమాట. నాకు ఆ అదృష్టం కూడానా, అసలైనా నా కొడుకు బదులు నన్ను తీసుకెళ్లాల్సిందని అపర్ణ అంటుందన్నమాట. నోర్మి, పస్తులుండి ప్రాణాల మీద తెచ్చుకోవాలనుకుంటున్నావా, ఎవరికి వాళ్ళు చావు బతుకుల గురించి ఇంట్లో మాట్లాడుతున్నారని ఇందిరాదేవి గారు అయితే కోప్పడతారనమాట. అప్పుడు అపర్ణ అంటుంది, కన్న కొడుకు లేనప్పుడు ఆ తల్లి ప్రాణం ఉంటే అంత, అత్తయ్య పోతే అంత అని అపర్ణ అంటుందన్నమాట. అప్పుడు ప్రకాష్ అంటాడు, వదిన అన్నయ్య నీ కోసం ఉన్నాడు మర్చిపోకు అని అంటాడనమాట. నాకు కూడా అప్పుడు సుభాష్ గారు కూడా చెప్తారనమాట, నాకు కూడా బతకాలని లేదు, కానీ నాన్న అమ్మ మనల్ని నమ్ముకొని ఉన్నారు, మనల్ని నమ్ముకొని మన కోడలు కూడా ఉంది, వాళ్ళని వదిలేసి వెళ్తావా చెప్పు అని సుభాష్ అంటాడు అనమాట. అప్పుడు రుద్రాణి అందుకొని అన్నయ్య దీని అంతటికీ కారణం ఆ పిచ్చి ముదిరిన కావ్య అని రుద్రాణి అనేసరికి అందరూ కోపంగా చూస్తారనమాట. రాజును మర్చిపోతారు అనుకున్న ప్రతిసారి దాని పిచ్చి చేష్టలతో మళ్ళీ రాజుని గుర్తు చేసి ఇంట్లో ప్రశాంతంగా లేకుండా చేస్తుందని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. ఇంకొకసారి రాజు పేరు ఎత్తకుండా కావ్య నోరు కుట్టేస్తే ప్రశాంతంగా ఉండగలం ఉండగలం పోతే చేయాల్సినవి చేయాలి, నాకే ఉండాలి ఉండగలం, అది లేకపోతే మీకేమైంది, చేయాల్సినవి చేయాలి, నాకే ప్రేమ ఉంది, ఇలా చేస్తే ఇలాగే ఉంటుంది అని రుద్రాణి అంటే రాజు పోతే చేయాల్సినవి చేయకుండా కేవలం తనకి మాత్రమే భర్త మీద ప్రేమ ఉందని ఇలాగ నటిస్తుందని కావ్యని తిడుతుంది అనమాట. ఎప్పుడు చూడు ఇంకా మిగిలిన వాళ్ళు అంటారు, ఎప్పుడు చూడు కావ్య మీద పడి ఏడుస్తావేంటి సుభాష్ అంటాడు అనమాట. ఎవరి నమ్మకాలు వాళ్ళవే అని సుభాష్ అంటాడు. నిజానికి నీ మాటలకి ఎక్కువ కుంగిపోయేలా ఉందా అన్నయ్య, ఇలాంటప్పుడైనా మనిషిలా ఆలోచించి కొంచెమైనా మానవత్వం చూపించు అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుందన్నమాట. ధాన్యలక్ష్మి కూడా అప్పుడప్పుడు మంచిదే, కాకపోతే రుద్రాణి వల్ల అలా పాడైపోయిందనమాట. ఆవిడ అలా మాట్లాడేసరికి వాళ్ళ అక్క కుంగిపోతుందని ధాన్యలక్ష్మి బాధపడుతుంది అనమాట. మీ చావు మీరు చస్తారంటే నాకెందుకు బాధ, మీరు ఊహల్లోనే బతకండి, నేను మాత్రం దీని అంతటికి కారణమైన కావ్యను వదిలిపెట్టేదే లేదని చెప్పి రుద్రాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. పస్తులు ఉండటం ఏంటమ్మా అని పాలు తాగమని అపర్ణకి ఇస్తారు. తాగనని అపర్ణ అంటే ఎందుకు తాగదు, నేను చూస్తాను చంప పగులుతుందని చెప్పి బలవంతంగా పాలు తాపిస్తుంది అనమాట ఇందిరాదేవి గారు. ఇంకా మళ్ళీ ఇటు పక్క రాజును స్కూల్కి తీసుకెళ్తుంది యామిని. కావ్య కూడా లోపలికి వెళ్తుంటే వాచ్మెన్ ఆపుతాడనమాట. ఎందుకు వెళ్తున్నారంటే వాళ్ళు ప్రిన్సిపల్ దగ్గర పర్మిషన్ తీసుకున్నారు మేడం అని చెప్తాడు. మీరు కూడా తీసుకొని రండి, అప్పుడు మిమ్మల్ని కూడా లోపల పంపిస్తాను, లోపల నుంచి ఆర్డర్ వస్తే పంపిస్తానని వాచ్మెన్ అంటాడు. ఇంకా దాంతో కావ్యకి ఐడియా వచ్చి లోపలికి ఎలా వెళ్ళాలని ఆలోచిస్తుంది అనమాట. అప్పుడే వాచ్మెన్కి ఫోన్ వస్తే మాట్లాడతాడు, ఇవాళ లీవ్ ఇవ్వలేదు అమ్మ, నాకు పెళ్లి చూపులు ఇంకో రోజు పెట్టు అని చెప్పి అంటాడు. అది విన్న కావ్య నువ్వు ఉన్నావు స్వామి అని కుటుంబం అనుకుంటుందన్నమాట. మళ్ళీ కావ్య వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి రాజు అని పిలుస్తుంది. నేను మీకెలా తెలుసు మేడం అని సంతోషంగా అడుగుతాడు. నీకు పెళ్లి చూపులు చూస్తున్నారు కదా, అమ్మాయి ఎవరో తెలుసా, స్వయాన మా సొంత చెల్లె అని కావ్య అంటుందన్నమాట. అవునా, అయితే ఫోటో చూపించండి అని వాచ్మెన్ అడుగుతాడు. ఇంకా దాంతో అప్పు ఫోటో చూపిస్తుంది అనమాట. ఇంకా వాచ్మెన్ భయపడిపోతాడు. పోలీస్ అయ్యండి నన్ను ఎలా పెళ్లి చేసుకుంటుంది, నాకు అన్నీ తక్కువే అని వాచ్మెన్ అంటాడు అనమాట. అయితే ఏంటి, నీ నిజాయితీ చూసి మా చెల్లి ఒప్పుకుంది, నీ జాబ్ నిజమైందో లేదో తెలియకుండా నీ చేతిలో పెట్టలేం కదా, నేను ఎంక్వైరీ చేయడానికి వచ్చాను కావ్య అంటుందన్నమాట. సరే మీరు లోపలికి వెళ్ళి వెళ్ళ కానీ మీరెవరు లోపలికి వెళ్ళనివ్వట్లేదు, లోపలికి వెళ్ళి ఎంక్వైరీ ఎలా చేయాలి అని కావ్య అంటుంది. అలాగే సరే సరే వెళ్ళండి, నేను చాలా సిన్సియర్ మేడం అని కావ్యను లోపలికి పంపిస్తాడు వాచ్మెన్ రాజు. మీ చెల్లెలు ఫోటో ఇస్తారని వాచ్మెన్ అడిగితే చాలా నెక్స్ట్ ఉన్నారని మనసులో అనుకున్న కావ్య పంపిస్తాను, లోపలికి వెళ్ళి నీ గురించి ఎంక్వైరీ చేసి మా చెల్లెలికి చెప్పి ఫోటో పంపిస్తానని కావ్య అంటూ తన చెల్లెలు అప్పు ఫోటో చూపించి అలా వెళ్ళిపోతుంది అనమాట.
ఆడేమో నాకు కాబోయే పెళ్ళం పోలీసు అని మురిసిపోతూ ఉంటాడు వాచ్మెన్. ఇంకా స్కూల్ గురించి రాజుకి యామిని చెప్తుంటుంది. తర్వాత ప్రిన్సిపల్ గారి దగ్గరికి తీసుకెళ్తుంది అనమాట. ఇంకా ఫోన్ మాట్లాడుతున్న ప్రిన్సిపల్ మా స్టూడెంట్స్ వచ్చారు తర్వాత మాట్లాడతానని ఫోన్ కట్ చేస్తుంది అనమాట. హాయ్ రామ్ ఎలా ఉన్నావు అని చెప్పి రాముని పలకరిస్తుంది అనమాట. ఇంకోవైపు రాజు కోసం కావ్య వెతుకుతూ వస్తుంది. రామ్తోనే మాట్లాడుతుంది అనమాట ప్రిన్సిపల్. రా ఏంటి మేడం మీ ఫే మీ ఫేవరెట్ స్టూడెంట్ రామ్తోనే మాట్లాడతారా, మా గురించి కూడా మాట్లాడతారా అని యామిని అంటే, రామ్ ఇంటెలిజెంట్ స్టూడెంట్ కదమ్మా, నువ్వేమో అల్లరి పిల్లవి, నిన్ను కంట్రోల్ చేయడమే పనిగా పెట్టుకుంటాడు అని చెప్తుందనమాట. రామ్ తను ఎప్పుడూ చదువుకుంటూ ఎప్పుడు క్లాస్లోనే ఉండేవాడు కదా అని బాగా తెలిసినట్లు చెప్తుందనమాట ప్రిన్సిపల్. అంటే ఈవిడ చెల్ల పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తే ఆయన కాపలా కాస్తాడని చెప్తుందనమాట. ఇంకా మా ఆయన చుట్టూ ఇన్ని కట్టుకథలు అల్లుకు అల్లుతున్నారేంటని కావ్య అనుకుంటుంది. చాలా కాలం తర్వాత వచ్చారు ప్రిన్సిపల్ అనగానే బావకు యాక్సిడెంట్ అయింది మేడం, గతం మర్చిపోయాడు, బయట తీసుకొస్తే ఇంట్లోనే ఉంటే అలాగే ఉంటాడు, బయట తీసుకొస్తే కొంచెం బెటర్ ఫీల్ అవుతాడని తీసుకొచ్చాను, అలాగే గతం గుర్తుకొచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పి యామిని అంటుందన్నమాట. యాక్సిడెంట్ విషయం తెలిసి చాలా బాధపడినట్టు యామిని చెప్పుకొని ఫీల్ అయినట్లు చెప్తుందన్నమాట ప్రిన్సిపల్. పెద్ద పెద్ద డైలాగులు ప్రిన్సిపల్ అయితే బాగా డ్యాన్స్ చేస్తుంది, అది మీరు అది చేస్తారు, మీరు మంచి స్టూడెంట్ ఇది అని చెప్పి బాగా డ్రామా చేస్తుంది అనమాట. తను నీకు ఇంకా ఆవిడ ఆల్బమ్ కూడా తీసుకొచ్చి చూపిస్తుంది అనమాట అప్పుడెప్పుడో. తను నీకు మరదలుగా దొరకడం నిజంగా నీ అదృష్టం అని ప్రిన్సిపల్ అంటుంది. ఇంక ఇంతలో ప్రిన్సిపల్ వెళ్ళి రామ్ స్కూల్ ఫోటో తీసుకొస్తుంది అనమాట. వీళ్ళంతా నీకు గుర్తున్నారా అని రాజుకు ఫోటో ఇస్తుంది ప్రిన్సిపల్. అది చూసి కావ్య షాక్ అవుతుంది అనమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే పిచ్చి హాస్పిటల్కి ఫోన్ చేస్తుంది అనమాట రుద్రాణి. పేషెంట్ ఎక్కడ ప్రాబ్లం క్రియేట్ చేసింది ఎవరు అని అడుగుతారనమాట. ఇంకా ఎక్కడ ఎవరు ఫోన్ చేశారు మీకు అని సుభాష్ అడుగుతాడు అనమాట. అప్పుడు రుద్రాణి అంటుంది, నేనే అన్నయ్య, ఈ కావ్య పిచ్చేష్టలు భరించలేకపోతున్నాను అందుకే ఫోన్ చేశా అంటాడు అనమాట. ఇంకా కావ్య వచ్చిన తర్వాత నువ్వు ఎప్పుడు రాజున్నాడు అది లేదు ఇది అని భ్రమల్లో ఉన్నావు కదా, ఎప్పుడు వస్తాడు ఎక్కడ తీసుకొస్తావు అని అడిగితే ఒక నెల తిరిగేలోపు నేను ఆయన తీసుకొచ్చి ఇంట్లో నిలబెడతానని చెప్పి కావ్య అయితే సవాల్ విసురుతుందనమాట. వాళ్ళకి ఛాలెంజ్ చేస్తుంది. మరి చూద్దాం నెల తిరిగేలోపు కావ్య తీసుకొస్తుందా లేదా అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.